అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇంతవరకు కనుక మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఇప్పుడు నేను కొన్ని మీకు మూడక్షరాల పదాలను ఇస్తున్నాను. వీటిని చదివి వినిపిస్తాను. ఎలా చదువుతున్నానో గమనించండి. అరక అరక, అతడు అతడు, అరటి అరటి, అనాస, అమల అమల, ఆకలి, ఆబోతు, ఇందిర, ఇక్కడ. ఇక్కడ గట్టిగా చదువుతున్నానంటే ఏమొచ్చింది? ఇక్కడ ఒత్తు వస్తే గట్టిగా చదువుతున్నాను. దీర్ఘం వచ్చిన చోట సాగదీసి చదువుతున్నాను. ఇది బాగా గమనించండి. ఇద్దరు, ఇక్కడ ఒత్తు వచ్చింది, గట్టిగా చదివాను. ఈవల, ఇక్కడ దీర్ఘము లెటర్ ఉన్నది కాబట్టి నేను సాగదీసి చదివాను చూడండి. ఈవల, ఉడుము, పొట్టి లెటర్, ఉపద, ఇక్కడ చూడండి ఉరుము, మా కొమిస్తే ము అన్నాను. ఉడత, ఉలవ, ఊపిరి, ఇక్కడ పొట్టి లెటర్ కాబట్టి ఉలవ అన్నాను. ఇక్కడ ఊపిరి సెకండ్ లెటర్ పొడుగ్గా ఉంటుంది. ఊరక, ఋతువు, ఎరువు, ఎవరు, ఏనుగు. ఇక్కడ చూడండి ఎవరు చదివాను, ఇక్కడ ఏనుగు, ఏదుము, ఏనాది, ఐరేని, ఐదేసి. దీర్ఘమున్న చోట ఎలా చదువుతున్నానో గమనించండి. ఒత్తున్న చోట కూడా ఎలా చదువుతున్నానో గమనించండి. ఐదువ, ఒకడు, ఒకటి, ఔదల, కంచము, కడవ, కలము, కమల, కాకర, గరగ, గంటము, గానుగ, గవ్వలు, గిలక, చెదర, చౌక, తామర. ఇక్కడ మళ్ళీ నేను వేరేలాగా చదివాను దీర్ఘంతో. నడక, నడవ, పడవ, పలక, బరమ, మరక, మిరప, మీగడ, మీనము. మీనం అంటే చేప కదా, మీనము, మీగడ. ఇక్కడ గట్టి దీర్ఘం తీసి చదివాను, ఇక్కడ మెల్లగా చదివాను, ఇది గమనించండి. నెక్స్ట్ చిన్న మాటలు. అరమర, తలగడ, యువతల, గణపతి, కుంచము, మంచము, పనసపండు, పాము పడగ, ఆవకాయ, పాలసీస, రామచిలక, పడవ నడక, పొలము పంట, చౌక బేరము, దొంగ సరుకు, మంచి మాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు చాలా లభిస్తాయి కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.